Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
iDream వేదికగా మీకు అందిస్తున్న IAS simplified and innovative IAS orientation ప్రోగ్రామ్కి స్వాగతం. ఇది ఎపిసోడ్ నెంబర్ 9. దీని తర్వాత ఇదే కంటిన్యూషన్గా 10 కూడా ఉంటుంది ఇదే టాపిక్ మీద. సాధారణంగా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి వెరీ బేసిక్స్ నుంచి చెప్పాలన్నది మా ఉద్దేశం. సబ్జెక్ట్స్ కావచ్చు, పేపర్స్ కావచ్చు, సిలబస్ కావచ్చు, బుక్స్ ఎంపిక చేసుకునే విధానం కావచ్చు, ఎంపిక చేసుకున్న పుస్తకాల్లోంచి ఏ చాప్టర్లు చదవాల్సినవి కావచ్చు. అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే వెరీ సింప్లిఫై చేయడం, దీన్ని అరటిపండు ఒలిచి నోట్లో పెట్టేంతలా తయారు చేయాలన్నదే మా ఉద్దేశం. అందుకని ఇది వెరీ వెరీ బిగినర్స్కి బాగా ఉపయోగపడాలన్నది యాక్చువల్గా మా ఉద్దేశం. అందులో భాగంగా నేను దీని తర్వాత ఎపిసోడ్స్లో ఇదే దానికి సంబంధించి, అంటే ancient India, medieval India, modern India సంబంధించి ఏమేం పుస్తకాలు, ఆయా పుస్తకాల టైటిల్స్తో కూడింది ఒక చెప్తా. దీనికి ముందు చాప్టర్లో నేను అంటే ఎపిసోడ్స్లో ఈ ఏమున్నాయి అసలు సబ్జెక్టులు, వాటి పుస్తకాలు ఏమున్నాయి, ఆ రిలవెంట్ పుస్తకాలని, అది అడ్వాన్స్డ్ పుస్తకాలు కావచ్చు, ఓరియంటేషన్ బుక్స్ కావచ్చు, ఇలాంటి వాటిని ఎలా మనం సంపాదించుకోవాలి లాంటి వాటిని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. నాకు తెలిసి ఇవాళ ఈ ఎపిసోడ్ దీన్ని ఎక్స్టెన్షన్ కూడా ఉంటుంది. యాక్చువల్లీ దీనికి కంప్లీట్గా ఒక డిఫరెంట్ ఓరియంటేషన్ తోటి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే డిఫరెంట్ ఓరియంటేషన్ పదం కూడా వాడను నేను. చాలా కీలకమైనది, హార్ట్ ఆఫ్ the entire ఈ 10-15 ఎపిసోడ్ల మధ్యలో ఇది వస్తుంది. 9-10 ఎపిసోడ్గా దీన్ని చేయాలనుకుంటున్నాను. ఎందుకో మీకు ఈ ఎపిసోడ్ చూస్తే అర్థమవుతుంది. నేను ఏం చేశానంటే ఇక్కడ యాన్షియంట్ ఇండియా మొదలుకొని మన ఎన్నైతే సబ్జెక్టులు ఉన్నాయో ఆయా సబ్జెక్టులన్నీ ఇక్కడ రాశాను నేను. ఇంతకుముందు దీని తర్వాత కూడా ఈ సబ్జెక్టులు ఉంటాయని, ప్రిలిమినరీకి ఏది, మెయిన్స్కి ఏది, ఏ బుక్ ఇంపార్టెంట్, ఏ బుక్ ఇంపార్టెంట్ లాంటివి చెప్తామని ఎలాగో అనుకున్నాం మనం. ఈ మొత్తం ఎపిసోడ్లో నేను ఏం చేస్తున్నానంటే వీడింగ్ అవుట్ అంటాం, ఇవి చదివితే చాలు అని ఒక ఓరియంటేషన్ ఇవ్వడం. చెప్దాం, చూద్దాం, అర్థమవుతుంది. యాన్షియంట్ ఇండియాకి మీరు చదవాలి అని అనుకున్నప్పుడు చదివే విధానం చూడండి.
యాన్షియంట్ ఇండియాని కంప్లీట్ చేసుకోవాలని మీకు అనిపించింది అనుకుందాం. 10 రోజులు, 5 రోజులు, 15 రోజులు, రోజుకి 2 గంటలు, 3 గంటలు. నేను టైం టేబుల్ వేసుకునే విధానం కూడా నేర్పుతాను ఈ ఎపిసోడ్స్లో. Time table, Telugu medium, English medium, optional selection, everything మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు యాన్షియంట్ ఇండియాని ఒక 10 రోజులు నేను కంప్లీట్ చేయాలనుకుంటున్నాను సార్, రోజుకి 2 గంటలు 3 గంటలు పెట్టుకుని ఏదో ఒక యజ్ఞం చేసినట్టుగా, దీక్ష చేసినట్టుగా, వ్రతం చేసినట్టుగా చేయాలనుకుంటున్నాను అని ఎవరైనా అనుకుంటే కనుక దాన్ని సబ్జెక్ట్ బేస్డ్ ప్రిపరేషన్ అంటారు. ప్రిపరేషన్ చాలా రకాలు ఉంటుంది, అది కూడా నేను ఒక ఎపిసోడ్లో చెబుతున్నాను మీకు. సబ్జెక్ట్ బేస్డ్ అంటే అర్థం ఏంటంటే, కొంతమంది ఒక సబ్జెక్ట్ తీసుకుని 2-3 రోజులు వరుసగా చదువుతారు. కొంతమంది ఒక సబ్జెక్ట్ని 2 గంటల తర్వాత చదవలేరు. అందుని వాళ్ళని టైం బేస్డ్ ప్రిపరేషన్ అంటాం, లేదా సబ్జెక్ట్ బేస్డ్ ప్రిపరేషన్. ఇంకోటి ఉంది యాక్చువల్గా బుక్ బేస్డ్ ప్రిపరేషన్. కొంతమంది ఒక బుక్ పట్టుకుంటారు, మొత్తం ఆ బుక్ని అయ్యేంత వరకు విడిచిపెట్టరు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఉంటారు. అందుకే నేను బుక్ బేస్డ్, లేకపోతే కనుక సబ్జెక్ట్ బేస్డ్, లేకపోతే కనుక టైం డ్యూరేషన్ బేస్డ్ ప్రిపరేషన్ సంబంధించిన కూడా I repeat, don't worry, చెప్తాను మీకు. ఇప్పుడు యాన్షియంట్ ఇండియాని ఒకసారి కంప్లీట్ చేయాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటేనండి, ఎన్సీఈఆర్టీ 6th class తీసుకోండి. ఎన్సీఈఆర్టీ 6th class total చదివేయండి. సరే, ఎన్సీఈఆర్టీ 6th క్లాస్లో ఎన్ని చాప్టర్లు ఉన్నాయి ఏంటి అన్నది కూడా మన ఎపిసోడ్లో చెప్పుకున్నాం, మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్పట్లేదు నేను. ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఎన్సీఈఆర్టీ 11th క్లాస్కి వెళ్ళండి. ఎన్సీఈఆర్టీ 6th class చదివేసిన వెంటనే ఎన్సీఈఆర్టీ 11th క్లాస్కి వెళ్ళండి. ఆ తర్వాత ఎన్సీఈఆర్టీ 12th క్లాసులో థీమ్స్ ఇన్ ఇండియన్ హిస్టరీలో ఉన్న పార్ట్ 1కి వెళ్ళండి. I think 5 చాప్టర్లో 6 చాప్టర్లు ఉంటాయి అందులో. అప్పుడు ఏమవుతుంది మీకు చూడండి, ఎన్సీఆర్టీలలో ఉన్న యాన్షియంట్ ఇండియాని ఒకే స్ట్రెచ్లో ఒకే ఒక్క టైం టేబుల్గా చదువుతున్నారు మీరు. ఆ తర్వాత పీవైక్యూస్కి వెళ్ళండి. పీవైక్యూ అంటే మీ అందరికీ తెలుసును, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్. నేను ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మీద ప్రత్యేకంగా క్లాస్ తీసుకుంటాను, ఎపిసోడ్స్ తీసుకుంటాను. నేను అక్కడ చెప్తాను మీకు అసలు ఓల్డ్ క్వశ్చన్స్ అంటే ఏంటి, ఆ ఓల్డ్ క్వశ్చన్స్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఓల్డ్ క్వశ్చన్స్లో ఏముంటుంది అసలు, ఆ ఓల్డ్ క్వశ్చన్స్ని ఐడెంటిఫై చేసే విధానం ఏంటి, ఇలాంటివన్నీ అక్కడ నేను చెప్తాను. But one thing is sure, ancient ఇండియాని కంప్లీట్ చేసుకోవాలనుకున్నప్పుడు 6th class, 11th class, 12th క్లాస్లో పార్ట్ 1 పీవైక్యూ అనే వాటిని ఎట్ ఏ స్ట్రెచ్ చదవండి. ఎట్ ఏ స్ట్రెచ్ చదివినప్పుడు ఏమవుతుందంటే దానికి సంబంధించిన కంప్లీట్ అవగాహన, కాంప్రహెన్సివ్ అవుట్లుక్ మీకు వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు చాలామంది చేసే చిన్న మిస్టేక్ ఏంటంటే, ఇది చదివితే సరిపోతుందా, ఇంతకన్నా చదవాలా అని డౌట్లు పెట్టుకుంటారు. నేనే ఉంటానంటే అసలు ఏ డౌట్ పెట్టుకోకండి, ముందు చేయాల్సిన వర్క్ చేసేద్దాం.
నేను ముందు ముందు మీకు అంటే లేయర్ బై లేయర్ లెర్నింగ్ అని మీకు ఎపిసోడ్స్ నేను చాలా సందర్భాల్లో అంటుంటాను. One by one step by step నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఒకేసారి అన్నీ చదివేయాలనే కోరిక పెట్టుకోవద్దు, మెల్లమెల్లగా చదవడం అనేది ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ మిడివల్ ఇండియా అయినప్పుడు NCERT 7th class, NCERT 11th class, 12th class part 2 of Indian themes అంటే థీమ్స్ ఇన్ ఇండియన్ హిస్టరీ పీవైక్యూలు అంటే previous year questions. Previous year questions అనేవి మార్కెట్లో రెడీగా అవైలబుల్ ఉన్నాయి. దాదాపుగా ఎప్పటి నుంచి చదవాలని చాలామంది అడుగుతున్నారు. నేనైతే ఏమంటానంటే నేను వేరే ఎపిసోడ్లో కూడా చెప్తాను, 1995 నుంచి previous year questions for preliminary చదవాలి. ఇవాళ నేను ఈ ఎపిసోడ్ షూటింగ్ చేస్తున్న సమయం 2024. 2024 అంటే దాదాపుగా మీరు ఒక 30 ఏళ్ళు దాటి దాదాపు ఒక 30-32 సంవత్సరాల ఓల్డ్ క్వశ్చన్స్ అవుతారు మీరండి. ప్రతి ఏడాది యాన్షియంట్ ఇండియా నుంచి ప్రిలిమినరీలో లేదా టోటల్ హిస్టరీ అనుకుంటే కనుక ఒక 10 నుంచి 12 వచ్చాయనుకుంటే అప్పుడు మీకు ఎన్ని బిట్లు అయినాయి? ఒక 300-400 బిట్లు అవుతాయి. 300-400 బిట్లని చదవడం ద్వారా మీరు 3000 బిట్లను చదివినంతగా దాన్ని ఎంఫసైజ్ చేయాలి. అది మనం చెప్పుకుందాం. అలాగే modern India NCERT 8th class తీసుకోండి, NCERT 12th class తీసుకోండి, NCERT 12th క్లాస్లో మళ్ళీ themes in Indian history part 3 తీసుకోండి. మీకు NCERT medieval India 11th క్లాస్లో యాన్షియంట్ ఇండియా, మిడివల్ ఇండియా రెండు ఉన్నాయి. 12th క్లాస్లో themes in Indian history part 1, part 2, part 3 ఉన్నాయి. Part 1 ancient India, part 2 medieval India, part 3 modern India. అది కాకుండా మీకు NCERT 12th క్లాస్లో మోడర్న్ ఇండియా అని బుక్ ఉంటుంది, అది చదువుతాము. స్పెక్ట్రమ్ బుక్ చదవాలి. ఈ రెండింటికి అదనంగా లేనిది ఇక్కడ అదనంగా ఉన్నది స్పెక్ట్రమ్ బుక్. స్పెక్ట్రమ్ అనేది ఒక standard book, advanced reference book. మనం ఎలాగో బుక్స్ లిస్టుకు సంబంధించిన ఒక ఎపిసోడ్ని కంప్లీట్ చేసుకుని ఉన్నాం. ఇప్పటికే మనం 9వ ఎపిసోడ్లో ఉన్నాం కాబట్టి గత 8 ఎపిసోడ్లలో బేసిక్ బుక్స్ ఏంటి, అడ్వాన్స్డ్ బుక్స్ ఏంటి, స్టాండర్డ్ బుక్స్ ఏంటి, రెఫరెన్స్ బుక్స్ ఏంటి, ఇంకా చాలా పుస్తకాలు ఎన్ని చదవాలి అని దానికి సంబంధించిన ఓవరాల్ ఇన్ఫర్మేషన్ మనం ఆల్రెడీ ఇప్పటికే నేర్చుకుని ఉన్నాం. అలా అనుకున్నప్పుడు స్పెక్ట్రమ్ మాత్రం కంపల్సరీ చదవాలి. దాని తర్వాత PYQ. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి మీరు, యాన్షియంట్ ఇండియా, మిడివల్ ఇండియా అనేది ఓన్లీ ఫర్ ప్రిలిమినరీ కదా, మీకు తెలిసిన విషయం నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మోడర్న్ ఇండియాకి వచ్చేసరికి మాత్రం ప్రిలిమినరీ కాదు, మెయిన్స్ కూడా ఉంటుంది. అందుకని మీ ఓరియంటేషన్ మాత్రం చదివే విధానంలో మార్పు రావాలి. సాధారణంగా నేను స్టూడెంట్స్కి చెప్పాలనుకుంటున్న పాయింట్ అదే.
మనం చదివే విధానానికి సంబంధించిన కంటెంట్ ఒకటే. కొంచెం పచ్చిగా చెప్పాలి అంటే చపాతీ పిండి అదే, కానీ దానిలోంచి చపాతీ చేస్తున్నామా దానిలోంచి పూరి చేస్తున్నామా అన్నది పాయింట్. అలా మీకు ఇన్ఫర్మేషన్, బేసిక్ ఇన్ఫర్మేషన్ ఒకటే ఉంటుంది, కానీ ఉన్న ఇన్ఫర్మేషన్ని మీరు ఏ విధంగా దాన్ని మీరు మలుచుకుంటున్నారు అన్నది పాయింట్. అది preliminary orientation, mains orientation, answer writing techniques, descriptive answers ఎలా రాయాలి, మన యొక్క రైటింగ్ స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇలాంటి వాటిని పదే పదే మనం చెప్పుకునే ప్రయత్నం ఆయా దాంట్లో చేద్దాం. ఇకపోతే కల్చర్, ఇప్పటికి మీకు అర్థమై ఉండొచ్చు, పెద్ద ఏమీ ఆశ్చర్యపోయేది ఏం లేదు. కల్చర్లో 11th క్లాస్లో 2 పుస్తకాలు ఉన్నాయి. ఆల్రెడీ మనం బుక్స్ లిస్ట్లో మాట్లాడుకున్నాం. ఈవెన్ తర్వాత ఎపిసోడ్లో కూడా ఆ 2 పుస్తకాల గురించి మాట్లాడుకుంటాం. ఎన్సీఈఆర్టీ 12thలో 2 పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ యాక్చువల్గానంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి. మనం చదివేటప్పుడు సాధారణంగా నేను ఇలాంటి వాటిలో, అంటే మేము ఇలాంటి ఎపిసోడ్స్లో చెప్పేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. జాగ్రత్తలు అంటే అర్థం ఏంటంటే కస్టమైజ్డ్గా చెప్పం, అంటే ఒక స్టూడెంట్కి మాత్రమే పరిమితమైనట్టుగా చెప్పం. ఎందుకు అలా చెప్పమంటే ఇది లక్షలాది మంది వేలాది మంది చూస్తున్నప్పుడు అందరికీ అప్లై అయ్యేలా మేము చెప్పాలి తప్ప ఏదో ఒకరికి మాత్రమే అప్లై అయ్యేలా చెప్పం. ఎందుకు నేను దీన్ని ఇప్పుడు రిఫర్ చేశాను అన్నప్పుడు అంటే కల్చర్ దగ్గర ఒక్కసారి మీరు కల్చర్ దగ్గర చూడండి, బోర్డు మీద ఎన్సీఈఆర్టీ 11th class 12th క్లాస్లో 2 + 2 అంటే 4 పుస్తకాలు ఉన్నాయండి. ఆ 4 పుస్తకాలు కాకుండా నేను నితిన్ సింఘానియా రాశానండి. PYQ అనేది ఇంక standard by default, previous year question చదివి తీరాల్సిందే. కానీ 4 ఎన్సీఈఆర్టీలు చదివి మళ్ళీ నితిన్ సింఘానియా చదివి మళ్ళీ వీడన్నిటినీ రివిజన్ చేయడం అనేది సాధ్యమా? సాధ్యం. ఎవరికి? లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేస్తున్న వారికి సాధ్యమండి. మన ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు 3 రకాలు ఉంటారు: long term, mid term, short term. ఇంట్లో నాకు ఓన్లీ 2 years టైమే ఇచ్చారు సార్, నేను 1 year 2 yearsలోనే కంప్లీట్ చేసుకోమన్నారు, అది వస్తే ఐఏఎస్ వస్తుంది, రాకపోతే you go head అన్నారు, వేరే ఫీల్డ్లోకి అంటారు. వాళ్ళు షార్ట్ టర్మ్ కింద వస్తారు. అలా కాదండి, నేను ఒక 2-3 ఏళ్ళు లేదా 3-4 ఏళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తానండి, వచ్చిందా వస్తుంది, రాకపోతే నేను వేరే ఫీల్డ్ చూసుకుంటాను అన్న వాళ్ళు మిడ్ టర్మ్ అంటామండి. అలా కాకుండా కొంతమంది పట్టు వదలని విక్రమార్కుడిలాగా నేను ఐఏఎస్ అయ్యేంతవరకు ఈ ఫీల్డ్లోనే ఉంటాను, ఐఏఎస్ అయ్యే తీరుతాను, ఎన్ని అటెంప్ట్లు ఇస్తావు అంటే IAS అయ్యేంత వరకు ఇస్తాను సార్. అది మరి ఏమయ్యా 10 ఏళ్ళు పడుతుంది, పట్టనే సార్. అయ్యో 5 ఏళ్ళు పడుతుంది, పట్టనే సార్. రోణంకి గోపాలకృష్ణ అనే ఒక ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకర్కి ఆయన చెప్పిన దాని ప్రకారం చూస్తే తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాసి ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్న ఆయన ఒక స్కూల్ టీచర్గా టర్న్ అయ్యి IAS civil servant అయిన ఆయన, మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, 11 ఏళ్ళు ఉన్నారు ఈ ఫీల్డ్లో, 11 years పాటు. ఎస్, అలాంటి వాళ్ళు లాంగ్ టర్మ్. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైనా కానీ ఈ క్లాసెస్ ఎపిసోడ్స్లో నేను చెప్తున్నప్పుడు ఎక్కువ రిఫరెన్స్ పుస్తకాలు, నిజానికి ఎన్సీఆర్టీలు చదివి నితిన్ సింఘానియాను చదివి చాలా కష్టమండి, అంత ఈజీ కాదు. కానీ లాంగ్ టర్మ్ వాళ్ళేమో ఎన్సీఆర్టీలు చదివి నితిన్ సింఘానియా చదవండి, షార్ట్ టర్మ్ వాళ్ళు మిడ్ టర్మ్ వాళ్ళు అయితే ఎన్సీఈఆర్టీ చదవండి, లేదా నితిన్ సింఘానియా చదవండి. అప్పుడు చాలామంది సార్ ఎన్సీఆర్టీయో నితిన్ సింఘానియా మళ్ళీ అందులో ఏం చదవాలి ఏదో ఒకటి అన్నప్పుడు నేను ఏదేమంటానంటే ఏదైనా పర్లేదు, కానీ సాధారణంగా మీరు ఏ స్టూడెంటు అనే దాన్ని బట్టి ఎన్సీఆర్టీలు చదవాలా లేకపోతే కనుక నితిన్ సింఘానియా మాత్రమే చదవాలా అనేది ఉంటుంది. ఎక్కువగా నేనైతే అలాంటప్పుడు ఏమంటానంటే నితిన్ సింఘానియా చదవమంటాను, ఎందుకంటే రెడీమేడ్గా ఉంటుంది కాబట్టి. బట్ ఎన్సీఈఆర్టీ మిస్ అవుతారు అక్కడ. సరే ఏం చేయాలి అలాంటి వాటికనేది నేను వేరే ఎపిసోడ్లో చెప్తున్నాను. అంటే ఒకవేళ ఎక్కువ చదవకుండా తక్కువ చదవాలంటే ఏం చేయాలని ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ మనం మాట్లాడుకుంటాం, ఈవెన్ చాలా సందర్భాల్లో చెప్తాను. But one thing is sure, ఎన్సీఆర్టీలు 11th 12th 4 పుస్తకాలు చదువుతూ నితిన్ సింఘానియా చదవాలా అనే దానికి సంబంధించిన ఏకైక సూత్రం ఏంటంటే మీరు ఏ టర్మ్ వాళ్ళు మిడ్డా షార్టా లాంగ్ అనే దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి. ఇంకా పోస్ట్ ఇండిపెండెన్స్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన సివిక్స్ టెక్స్ట్ బుక్ ఉంటుంది. అందులో 12th class politics in India since independence అని ఒక టెక్స్ట్ బుక్ ఉంది. మీకు టెక్స్ట్ బుక్ల వివరాలు ఆల్రెడీ చాలా ఎపిసోడ్లో చెప్తూ వెళ్తుంటాను, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, దీని తర్వాత కూడా చెప్తాను. ఎన్సీఈఆర్టీలో సివిక్స్లో 12th క్లాస్లో politics in India since independence అనేది పోస్ట్ ఇండిపెండెన్స్ దగ్గర మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. Politics in India since independence. ఇలాంటి చోటనే యాక్చువల్గా నేను ఎప్పుడు ఏమంటానంటే ఎన్ని మేము చెప్పినానండి కస్టమైజ్డ్ కస్టమైజ్డే, అంటే ఏ స్టూడెంట్కి వర్తించేది ఆ స్టూడెంట్కే. అలాగే ఎన్ని స్ట్రాటజీలు చెప్పినా మళ్ళీ ఒక స్టూడెంట్గా మీరు ఎవరో ఒక ఎక్స్పర్ట్ని, ఒక గురువును, ఒక మెంటార్ను, ఒక కోచ్ను, ఒక కోచింగ్ సెంటర్ను, ఒక సీనియర్ను ఆశ్రయించక తప్పదు. అది ఎవరన్నది మీ మీ ఇష్టానికి సంబంధించింది. అంటే ప్రతి సూత్రము దాన్ని మళ్ళీ మీకు అప్లై చేసుకోవడానికి కొంచెం కామన్ సెన్స్ వాడాల్సి ఉంటుంది. పోస్ట్ ఇండిపెండెన్స్ దగ్గర నేను ఇది ఎందుకు చెప్తున్నానో చూడండి. భారతదేశానికి 1947లో స్వాతంత్ర్యం వచ్చింది. ఇవాళ నీ షూటింగ్ చేస్తున్న సమయం 2024.
దాదాపు ఒక 78 సంవత్సరాల భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రను అరౌండ్ నేను మాట్లాడుతున్నాను. 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అనేక పరిణామాలు జరిగాయి. ఆ అనేక పరిణామాలు అన్నవి కల్చరల్గా జరిగాయండి, హిస్టారికల్గా జరిగాయి, ఎకనామిక్గా జరిగాయి, సైన్స్ అండ్ టెక్నాలజీలో జరిగాయి, డిఫెన్స్ రంగంలో జరిగాయి, పొలిటికల్గా జరిగాయి, అన్ని రంగాల్లో సామాజికంగా జరిగాయి. ఇలా జరిగిన వాటన్నింటినీ ఈ ఒక్క ఎన్సీఈఆర్టీ పుస్తకం మాత్రం కవర్ చేయలేదు. దాని అర్థం చదవద్దని కాదు, ఇది చదవద్దని కాదు. ఇలాంటప్పుడు ఒక స్టూడెంట్గా నేను యాక్చువల్గా ఈ ఎపిసోడ్స్ చేయడం వెనకాల ఉన్న సదాశయం అదే మాకు. మనం ఏదైనా ఒక గుడికి వెళ్ళినప్పుడు లైన్లో నించున్నంతసేపు దైవ దత్తమైన అప్రోచ్ మన బాడీలోనూ మైండ్లోనూ ఉండదు. ఆడుతూ ఉంటాం, పాడుతూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. గర్భగుడి దగ్గరికి వెళ్ళి ఆ దైవ దర్శన సమయంలోనే మనం అలర్ట్ అవుతాం. అలా ఎంత ఎపిసోడ్ మనం చూస్తున్నా అలర్ట్ అయ్యే పాయింట్ దగ్గర మాత్రం మిస్ అవ్వద్దు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఏ 20 నిమిషాలు చూస్తాంలే, ఏ చెప్పిందే అనిపిస్తున్నాను. కానీ ఆ క్రక్స్ పాయింట్ పట్టుకునే ప్రయత్నం దగ్గర మాత్రం don't be neglect. ఎందుకు చెప్తానో చూడండి. ఇప్పుడు ఇండియాకి సంబంధించిన ఇండిపెండెన్స్ సంబంధించిన పోస్ట్ ఇండిపెండెన్స్ సంబంధించిన పుస్తకంగా ఎన్సీఈఆర్టీ పుస్తకం చదవాలా అంటే చదివి తీరాల్సిందే. మరి చదువుతుంటే సరిపోతుందా అంటే సరిపోవట్లేదు. ఇలాంటప్పుడు ఏం చేయాలి? నేను ఇంకో బుక్ రాయలేదు అక్కడ. That is a very beauty of this chart యాక్చువల్గా. అందుకే కదా నేను ఇంత కష్టపడి చెప్పడం మీకు. ఎందుకని సార్ అంటే ఉదాహరణ చూద్దాం. ఏం చేస్తున్నాం ఇక్కడ మనం? పోస్ట్ ఇండిపెండెంట్ సంబంధించి ఎన్సీఈఆర్టీ చదవమన్నాను, అది చదివేయండి ముందు, బేసిక్స్ మీద అవగాహన కలుగుతాను. ఆ తర్వాత మీరు ఒక మూడు మార్గాలలో, మూడు మార్గాలు అన్నవి మూడు కాదు, ఏదో ఒక మార్గమే, ఏదో ఒక మార్గంలో. ఏంటా ఒక మార్గంలో మొదటిది అన్నప్పుడు పోస్ట్ ఇండిపెండెంట్కి సంబంధించిన మామూలుగా మనకి మార్కెట్లో ఇంత లావు పుస్తకం దొరుకుతున్నాను. అది అంత అంత పెద్ద లావు పుస్తకం నిజానికి అక్కర్లేదు. బట్ ఏదైనా మీకు చిన్న మెటీరియల్గా ఒక 100-200 పేజీలు, I repeat it, 100-200 పేజీల్లో పోస్ట్ ఇండిపెండెంట్కి సంబంధించిన ఎవరైనా ఒక బుక్ వేసి ఉంటే అది కొనండి. అక్కడ 200 పేజీలు అనడంలో లాజిక్ ఏంటి? క్రిస్ప్గా, కంప్లీట్గా, కాంప్రహెన్సివ్గా స్వతంత్ర భారతదేశ చరిత్రను చెప్పగలిగిన బుక్ అయి ఉండాలి. అది మీరు అనొచ్చు, అదేంటి సార్ ఆ బుక్ ఏదో మీరే చెప్పొచ్చు కదా అని. ఒక వేదిక మీద మేము ఉన్నప్పుడు పలానా బుక్కు పలానా బుక్ అని చెప్పడం ధర్మం కాదు. అది ఇంకొక బుక్ అంతకన్నా బాగా రాసిన వాడు నా దృష్టికి రాకపోవచ్చు, అందుకని అది మీ బాధ్యత అవుతుంది. But one thing is sure, కామన్ సెన్స్ ఏంటి అక్కడ? కాంప్రహెన్సివ్గా ఉండాలి, తక్కువ పేజీలు ఉండాలి. ఇంకా అలా కాకపోతే రెండవది ఏంటంటే మీరు ఏదో ఒక కోచింగ్ సెంటర్ యొక్క మెటీరియల్ని సంపాదించిన ప్రయత్నం చేయండి. ఇది కోచింగ్ సెంటర్ వాళ్ళు అందించిన ఏవైనా మెటీరియల్ ఓన్లీ ఫర్ పోస్ట్ ఇండిపెండెన్స్ ఉంటే అది తీసిన ప్రయత్నం. ఇది తర్వాత రాబోయే 1-2 సబ్జెక్టులకి వర్తిస్తుందండి ఇది అని చెప్పి అక్కడ కూడా ఇదే 3 సూత్రాలని చెప్పేస్తాను మెటీరియల్. ఇంకా మూడవది ఏంటంటే this is the beauty యాక్చువల్గా చాలా జాగ్రత్తగా వినండి. ఇది పోస్ట్ ఇండిపెండెన్స్కి సంబంధించి ఒక 8 టాపిక్స్ ఉన్నాయండి. ఆ 8 టాపిక్సే, అంతకన్నా లేవు. ఆ 8 టాపిక్స్ని ఐడెంటిఫై చేసుకోండి. రిఫరెన్స్ పుస్తకాలు ఏవో 1-2 పెట్టుకోండి. ఎన్సీఈఆర్టీ ఆల్రెడీ చదివి ఉన్నారు మీరు, చదివిన తర్వాత కదా మన ఇది అంటున్నాం, బేసిక్ అవగాహన ఉంది. ఇంటర్నెట్కి వెళ్ళండి. ఇంటర్నెట్ ద్వారా మీకు లభించే ఆ పాయింట్స్ని నోట్స్గా రాసుకోండి. 8 టాపిక్స్ మీద నోట్స్ రాయడానికి మీకు ఎంత టైం పడుతుందండి? ఒక్కొక్క దాని మీద 5 పేజీలు వస్తుందండి. అంటే 8 × 5 ఎంత? 40 పేజీలు అండి. అంటే ఈ 8 టాపిక్స్ ఏంటన్నది మాత్రం నా ఎపిసోడ్లో చెప్తాను నేను ముందు ముందు ఎపిసోడ్స్లో పోస్ట్ ఇండిపెండెన్స్ యొక్క 8 టాపిక్స్ ఏంటి, ఆ 8 టాపిక్స్లో దేన్ని మీరు ఎలా చదవాలి అనే రిసోర్సెస్తో సహా చెప్తాను. That you need not to worry. Only ఏంటంటే ప్రైవేట్ పబ్లికేషన్స్కి సంబంధించిన పదాలు మాత్రమే వాడం మేము, ఎవరిని హర్ట్ చేయకూడదని. తెలుగు అకాడమీ అనే పదం వాడినప్పుడు, అంబేద్కర్ ఓపెన్ ఇన్స్టిట్యూట్ అనే పదం వాడినప్పుడు, ఇగ్నో అనే పదం వాడినప్పుడు గవర్నమెంట్ కాబట్టి మేము చాలా ఆథెంటిక్గా చెప్తాం. ప్రైవేట్ పబ్లిషర్స్ మేము చెప్పకూడదు. కొన్ని పుస్తకాలు ఇందాకనే అన్నాను, పోస్ట్ ఇండిపెండెన్స్ నుంచి ఆ పుస్తకం చదవక్కర్లేదని, అలా చెప్పడం నాకు ఏమీ అభ్యంతరం ఉండదు. బట్ ఏది ఏమైనా 40 పేజీలుగా మీరు మెటీరియల్ తయారు చేసుకుంటారా, టాపిక్స్ ఐడెంటిఫికేషన్ చేసి పెట్టే బాధ్యత నాది. ఎపిసోడ్స్ అన్నీ అయ్యేసరికి మీకు అన్ని టాపిక్లు ఇస్తాను నేను. వరల్డ్ హిస్టరీ టాపిక్స్ ఇస్తాను, పోస్ట్ ఇండిపెండెంట్ టాపిక్స్ ఇస్తాను. ఇట్లా ఎవరిదో మెటీరియల్ వాడతారా, ఎలా అయితే కనుక చిన్న పుస్తకం కొంటారా, మీరే తయారు చేసుకుంటారా? ఇలా నేను చెప్పిన తర్వాత చాలామంది డౌట్ అడుగుతారు, చెప్పమంటారా సార్ ఇందులో ఏది బెస్ట్ అని. నేనైతే ఏమంటానంటే లాస్ట్ది బెస్ట్ అంటాను. మన చేతి రాత్తో రాసుకున్న ఏదైనా బెస్ట్ అండి. మీరు దయచేసి ఇంటర్నెట్లోంచి కంట్రోల్ సి కంట్రోల్ వి కొట్టకండి. నేను యాక్చువల్గా మీరు నమ్మరండి, దాదాపుగా బోర్డు మీద చూపించే ప్రతీదీ నా చేతి రాత్తోటే ఉంటుందండి. నేను కావాలని నా చేతి రాత్తోటి తీసుకొస్తున్నాను. అంటే ఒక ఎపిసోడ్ చేస్తున్న నేనే చేతి రాత్తో రాస్తుంటే మరి మీరు కూడా మీ చేతి రాత్తో రాయాలి కదా అనేది ఇక్కడ లాజిక్.
వరల్డ్ హిస్టరీ అండి. వరల్డ్ హిస్టరీకి సంబంధించి ఇక్కడ మళ్ళీ post independence previous year questions మామూలే, అది బై డిఫాల్ట్ అండి. తర్వాత వరల్డ్ హిస్టరీకి సంబంధించి చూడండి, వరల్డ్ హిస్టరీ కూడా యాక్చువల్గా పోస్ట్ ఇండిపెండెన్స్ యొక్క సేమ్ లాజిక్ అప్లై అవుతుంది. అది అక్కడ ఒక అడ్వాంటేజ్ అవుతుందండి. అదేంటో చెప్తాను చూడండి మీకు. NCERT history 9th and 10th క్లాస్లో వరల్డ్ హిస్టరీ ఉంది. NCERT 11th class themes in world హిస్టరీలో వరల్డ్ హిస్టరీ ఉంది. NCERT 12th సివిక్స్లో కాంటెంపరీ వరల్డ్ పాలిటిక్స్లో మనకి వరల్డ్ హిస్టరీ ఉంది. ఇక్కడ నేనైతే ఏమంటానంటే, అంటే ఏదో కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడనే ఏదో కూతురో పుడుతుందనే సామెతలాగా పోస్ట్ ఇండిపెండెన్స్లో ఉన్న మనకి ఇబ్బంది ఏమైంది, ఇందాకన ఒకటే బుక్ ఉంది ఎన్సీఈఆర్టీకి, దానికోసం ఇందాకన మనం ఎవరిదైనా మెటీరియల్ మనమే మెటీరియల్ తయారు చేసుకోవడం అలాంటివి అన్నామండి. ఇక్కడికి వచ్చేసరికి ఏంటి చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, వరల్డ్ హిస్టరీకి 3 పుస్తకాలు ఉన్నాయండి. అసలు వరల్డ్ హిస్టరీకి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు తప్ప ఇంకోటి చదవక్కర్లేదు. ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఉందండి. కాస్త అటు ఇటుగా రీసెంట్ ఇయర్స్ అంటే 1950ల తర్వాత వరల్డ్ హిస్టరీ ఒక విధంగా ఉంటుందండి, 1950లకు ముందు వరల్డ్ హిస్టరీ ఇంకోలా ఉంటుంది. అంటే ఆ యావరేజ్ మాట్లాడుతున్నాను నేను. అంటే 1950 అనేది ఏంటంటే సెకండ్ వరల్డ్ వార్ తర్వాత అని తాత్పర్యం. సెకండ్ వరల్డ్ వార్ అంటే 1945 ఆ ప్రాంతంలో అయింది. అందులో 1915 ల్యాండ్ మార్కే పెట్టాం. నేను వరల్డ్ హిస్టరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీకు సబ్జెక్ట్ వైజ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వరల్డ్ హిస్టరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పోస్ట్ ఇండిపెండెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, యాన్షియంట్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మనం. అందులో 1950లో వరల్డ్ హిస్టరీ 1950 తర్వాత వరల్డ్ హిస్టరీకి సంబంధించి మనం చదవాల్సిన అన్ని ఏరియాస్ని NCERT 12th class civics contemporary world పాలిటిక్స్లో చదువుతామండి. అంటే ఎన్సీఈఆర్టీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. 9th 10th 11th క్లాసుల్లోనేమో వరల్డ్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ చదువుతున్నాం. అంటే అమెరికన్ రెవల్యూషన్ కావచ్చు, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కావచ్చు, ఫ్రెంచ్ రెవల్యూషన్ కావచ్చు, చైనీస్ రెవల్యూషన్ కావచ్చు, రష్యన్ రెవల్యూషన్ కావచ్చు, ఇలా. 12th క్లాస్లోనేమో కాంటెంపరీ వరల్డ్ పాలిటిక్స్ UNO కానీ మరొకటి కానీ మరొకటి ఎలా వచ్చినాయి ఇలాంటివి చదువుతాం. అందుకని నేనైతే ఏమంటానంటే వరల్డ్ హిస్టరీ సంబంధించిన పుస్తకం చదవాల్సిన అవసరం లేదు, ఎన్సీఈఆర్టీ చాలు, PYQ ఎలాగో ఉంది. మళ్ళీ సేమ్ లాజిక్ ఇందాకన మనం పోస్ట్ ఇండిపెండెన్స్కి సంబంధించిన లాజిక్ సేమ్ అప్లై అయ్యేది ఎక్కడ అంటే సోషల్ ఇష్యూస్ దగ్గర. సోషల్ ఇష్యూస్ ఒకటండి, కొద్దిగా స్టూడెంట్స్కి ఇబ్బందికరంగా ఉండి నేను ఏం చేసిన any material PYQ current affairs అనే పదం వాడానండి. అక్కడ ఎనీ మెటీరియల్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎనీ మెటీరియల్ అన్నప్పుడు ఇందాక నేను చెప్పిన 3 అంశాలు వస్తాయండి. అంటే ఏంటి, 200 పేజీలకు మించనిది ఏదైనా క్రిస్ప్గా కాంప్రహెన్సివ్గా, అక్కడ 2 పదాలు వాడతాను, క్రిస్ప్గా ఉండాలి, కాంప్రహెన్సివ్గా ఉండాలి, తక్కువ పదాల్లో రాస్తే సరిపోదని అంతా కవర్ చేయాలి. అలా ఉన్న బుక్ కానీ, ఆర్ ఎనీ కోచింగ్ సెంటర్, మీరు ఎక్కడైతే కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతారో ఆ బుక్ కానీ, ఈ రెండు కాకపోతే మూడవది ఏమిటి అన్నప్పుడు మీరే తయారు చేసుకునే నోట్స్ కానీ.
మీరు తయారు చేసిన నోట్స్ అంటే మళ్ళీ మామూలు ఐడెంటిఫికేషన్ ఆఫ్ the topics అండి. సోషల్ ఇష్యూస్లో మళ్ళీ 8 నుంచి 10 టాపిక్స్ ఉంటాయి. ప్రతి దాని మీద 5 పేజీలు తయారు చేసుకోండి, 50 పేజీలు అయిపోయింది. టాపిక్ సెలెక్ట్ చేసే బాధ్యత నాది, రన్నింగ్ నోట్స్ మీరు రాదే తయారు చేసుకోండి, మీరు సోర్స్ ఇచ్చే బాధ్యత నాది. ఇంతకన్నా ఏం చేయాలండి? అందుకని మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళాలా అక్కర్లేదా అనేది మీ నిర్ణయం అవ్వాలి తప్ప నేను ఇచ్చేవి మాత్రం మీకు చాలా ఇది. అలా ఇందులో కరెంట్ అఫైర్స్ అనేది చాలా కీలకం అండి. సోషల్ ఇష్యూస్కి current affairs is very very important. సమాజంలో జరుగు, ఉదాహరణకి ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్న సమయానికి తెలంగాణలో బీసీ గణ విభజన, కుల అంటే ఏమంటుందని జనాభా లెక్కలు అలాంటివి జరుగుతున్నప్పుడు మనకి ఖచ్చితంగా సమాజంలో జరుగుతున్న అనేకమైన సోషల్ ఇష్యూస్ అనేవి మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాల్సి ఉంటుందండి. జాగ్రఫీ కూడా సేమ్ అండి. చెప్పి నేను ఈ ఎపిసోడ్ ముగిస్తాను. జాగ్రఫీ నిజానికి ఈజీ. 6th class నుంచి 12th class వరకు జాగ్రఫీ మొత్తం చదవాలి. అట్లాస్ కంపల్సరీ ఉండాలి, కరెంట్ అఫైర్స్ కంపల్సరీ ఉండాలి, పీవైక్యూ కంపల్సరీ ఉండాలి. ఇక్కడ యాక్చువల్గా గోచింగ్ లియాంగ్ లాంటి కొన్ని పుస్తకాలు ఉన్నాయండి, అవి నిజంగా నేను రాయలేదు అక్కడ. నా దృష్టిలో వాటిని చదవకపోయినా కూడా మేనేజ్ చేయొచ్చు అనేది పాయింట్. లాంగ్ టర్మ్ వాళ్ళు చదివే ప్రయత్నం చేయండి, షార్ట్ టర్మ్ వాళ్ళు చదవకపోయినా పర్వాలేదు. సాధారణంగా మన ఎగ్జామినేషన్లో చదువుతున్నప్పుడు కరెంట్ అఫైర్స్ చదువుతుంటే జాగ్రఫీ దాదాపు కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే కరెంట్ అఫైర్స్ ద్వారా జాగ్రఫీని చదివే అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ గోచింగ్ లియాంగ్ కానీ మరొకటి కానీ చదవకపోయినా పర్వాలేదు, చదివితే మంచిదే. బట్ ఎన్సీఈఆర్టీ మాత్రం 6 to 12th class ప్రతి అక్షరాన్ని చదవాలి. PYQ very very important. Current అఫైర్స్ని విడిచిపెట్టకండి, ఎప్పటికప్పుడు అట్లాస్ చూసుకోండి. అట్లాస్ ఎలా చూసుకోవాలి లాంటి వాటిని కూడా నేను ఇవే క్లాసులో చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తం మీద మీరు గమనించాల్సింది ఏంటంటే ఏ సబ్జెక్ట్కి ఏ ఏ పుస్తకాలని ఏ ఏ యాంగిల్స్లో ఏ రూపంలో చదవాలి అని మనకి తెలిస్తే మన ప్రిపరేషన్ ఈజీ అవుతుందని చెప్పడమే నేను చేస్తున్న ప్రయత్నం. ఈ ఎపిసోడ్ ఇక్కడ ఆపి నేను 10th ఎపిసోడ్లో ఈ కంటిన్యూషన్ వెళతాను, వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇది IAS simplified iDream మీకు అందిస్తున్న IAS orientation ప్రోగ్రామ్కి సంబంధించిన ఎపిసోడ్ నెంబర్ 9. దీనికి ఇక్కడ నేను సైన్ ఆఫ్ చెప్తున్నాను. 10th ఎపిసోడ్లో దీన్ని కంటిన్యూ చేసుకుందాం. అప్పుడు మనకి టోటల్గా ఏ సబ్జెక్ట్కి ఏమి చదవాలి అక్కర్లేదు, చదవాలి అక్కర్లేదు తెలుస్తుంది. అప్పుడు మనం ఈజీగా మన ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు. Thank you so much.